హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బంజారా హిల్స్లోని హోటల్ మొదటి అంతస్తులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. అదే హోటల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ టీం సభ్యులు ఉంటున్నారు. ప్రమాదం జరగడంతో హోటల్ ఆరో అంతస్తులో ఉన్న టీం సభ్యులు వెంటనే ఖాళీ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఫైర్ ఇంజన్ సహాయంతో మంటల్ని అదుపులోకి తీసుకువచ్చారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు. హోటల్ మొదటి అంతస్తులో పొగలు రావడంతో హోటల్ సిబ్బంది, అతిథులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. జూబ్లీహిల్స్ నుండి ఒక ఫైర్ ఇంజన్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చింది. ఘటన జరిగిన సమయంలో హోటల్ ఆరో అంతస్తులో సన్ రైజర్స్ హైదరాబాద్ టీం సభ్యులు ఉన్నారు. అయితే అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది. అగ్నిమాపక శాఖ అధికారులు దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. మొదటి అంతస్తులో విద్యుత్ వైరింగ్లో సమస్య తలెత్తడంతో పొగలు వచ్చాయని ప్రాథమికంగా భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు కూడా విచారణ చేపట్టారు.